Fish fry రాని వాళ్ళు Fish fry చేయడం చాలా కష్టమేమో అనుకుంటారు కానండి, ఈ ప్రాసెస్ చూస్తే కనుక చాలా సింపుల్ అనమాట. ఎప్పుడైనా సరే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలో అండ్ చాలా తక్కువ ఆయిల్ యూస్ చేసి ఎంతో టేస్టీగా ఈ Fish ఫ్రైని చేసుకోవచ్చు అనమాట. దీనికోసం నేను ఇక్కడ సిక్స్ పీసెస్ వరకు నేను Fish ముక్కలని తీసుకున్నానండి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి సాల్టు, పావు టీ స్పూన్ వచ్చేసి పసుపు, రెండు టేబుల్ స్పూన్లు వచ్చేసి చిల్లీ పౌడర్ని తీసుకున్నాను, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక హాఫ్ బద్ద వచ్చేసి నిమ్మరసాన్ని తీసుకున్నానండి, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి గరం మసాలా. వీటన్నిటిని కూడా మనం ఈ చేప ముక్కలకి బోత్ సైడ్స్ బాగా పట్టించుకోవాలండి. ఇందులో మెయిన్లీ మనం ఏంటంటే కారము అలాగే సాల్ట్ బాగా చూసుకోండి. సాల్ట్ ఎక్కువైపోతే కనుక పీసెస్ అన్నీ పాడైపోయి సాల్టెడ్గా అయిపోతాయి. ఒక్కసారి దాన్ని గమనించుకుని సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు మనం ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని ఐరన్ ప్యాన్ కానీ లేదంటే నాన్ స్టిక్ ప్యాన్ కానీ ఏది మీకు అవైలబిలిటీ ఉంటే అది పెట్టుకుని మనం దోశ పోసుకునే గరిటెతో గరిటె నుంచి గరిటెన్నర వరకు ఆయిల్ సరిపోతుందండి. ఈ త్రీ పీసెస్ మనకి చాలా బాగా ఫ్రై అయిపోతాయి కేవలం ఈ ఆయిల్లోనే. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా మనం చాప ముక్కల్ని బోత్ సైడ్స్ క్రంచీగా వేగే వరకు మీడియం ఫ్లేమ్లో మంటని అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలండి. బోత్ సైడ్స్ ఇలా కాల్చుకున్న తర్వాత కొత్తిమీర కరివేపాకుతో మనం సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే Fish fry రెడీ అయిపోతుందండి. ఇది మనం స్టార్టర్స్గా కానీ లేదు అంటే అన్నంలోకి కానీ చాలా సూపర్ అండ్ ఎక్సలెంట్గా ఉంటాయన్నమాట. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ Fish fry ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక మర్చిపోకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. డైలీ పెట్టే వీడియోస్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్లో వస్తాయి. Thank you so much for watching this video. Thank you.